Hi అండి, ఈరోజు రైస్ సేమియా తోటి లెమన్ పులిహోర చేసుకుందాం. లెమన్ రైస్. దానికి ఫస్ట్ వాటర్ పెట్టుకున్నాం. వాటర్ బాగా మరగనివ్వాలి. అందులో మనం మరిగాక రైస్ సేమియా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ మరిగింది. మరిగాక నేను రైస్ సేమియా వేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి పొడపొడలాడుతూ రావడానికి కొంచెం వేసుకుంటే చాలు. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే చాలు ఆయిల్. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం సేమియాకి సాల్ట్ పట్టాలి. సేమియా ఉడుకుతున్నప్పుడు వేస్తేనే సేమియాకి సాల్ట్ పడుతుంది కాబట్టి సరిపడా సాల్ట్ వేసుకోండి. సేమియాకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అంటే మనకు పులిహోరకి సరిపడా ఇంచుమించుగా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది బాగా ఉడకనివ్వాలి. సేమియా మెత్తగా ఉడకాలి, అంటే మరీ మెత్తగా అయిపోకూడదు, పొడపొడలాడుతూ ఉండాలి. కానీ సేమియా అలా నొక్కితే మెత్తగా అవ్వాలి, అప్పుడే సేమియా పులిహోర బాగుంటుంది. చూసారు కదా, బాయిల్ అవుతుంది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. కొంచెం ఉడికితే చాలు. చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలి. ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం డ్రైన్ చేసేయాలి. వాటర్ అంతా ఉడికిపోయింది. డ్రైన్ చేసేసి పైన చల్ల వాటర్ పోయాలండి. కొంచెం కోల్డ్ వాటర్ పోస్తే మనకి డ్రైగా వస్తుంది. దీన్ని డ్రైన్ చేసేద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టుకోవాలి. మనం అది డ్రైన్ చేసేసి ఐస్ వాటర్ పోసేసి పక్కన పెట్టాము డ్రైనర్లో వేసి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టాము. వేరుశనగ నూనె వేసుకోవాలండి. ఒక 10 స్పూన్స్ లేదా ఒక 20 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవచ్చు. అందులో బెంగాల్ గ్రామ్ వేసాను. బెంగాల్ గ్రామ్ ఒక 2 స్పూన్స్, ఉరుద్దాల్ 1 స్పూన్, అలాగే మస్టర్డ్ సీడ్స్ ఒక స్పూన్, అలాగే కుమిన్ సీడ్స్ 1 స్పూన్.
ఒక హాఫ్ కుమిన్ సీడ్స్ ఒక పావు స్పూన్ చాలండి, హాఫ్ స్పూను, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. మస్టర్డ్ సీడ్స్ ఒక స్పూను, ఉరుద్దాల్ ఒక స్పూన్, బెంగాల్ గ్రామ్ 2 స్పూన్స్, అలాగే కుమిన్ సీడ్స్ ఒక అర స్పూన్ వేసుకుంటే చాలు. అలాగే ఇప్పుడు రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. అలాగే గ్రౌండ్ నట్స్ కూడా, గ్రౌండ్ నట్స్ మనకు కావాల్సిన వేసుకోవచ్చు. పోపు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే కొంచెం రెడ్ చిల్లీ వేయాలి, ఇంగు వేయాలి, అలాగే కుమిన్ సీడ్స్, రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. నేనైతే ఒక 5 వేసాను. చూసారు కదా, ఇది బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ఇంపార్టెంట్ ఏంటంటే అండి, పోపు వేగిపోయింది కదా, పోపు వేగాక మనం ఇందులో ఇంగు కూడా వేసామండి. ఇప్పుడు పోపు వేగిపోయాక మనం మ్యాంగో జింజర్ ఉంటుంది, మ్యాంగో జింజర్ అని దొరుకుతుంది కదా, జింజర్ కాదండి మ్యాంగో జింజర్. అది లేని వాళ్ళు జింజర్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు సన్నగా. నేను మ్యాంగో జింజర్ వేసాను, అది సన్నగా కట్ చేసుకుని, అలాగే గ్రీన్ చిల్లీ, అలాగే కర్రీ లీవ్స్ కూడా గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కర్రీ లీవ్స్ మనకు కావాల్సినంత వేసుకోవాలి. అదిగో అది మ్యాంగో జింజర్ అండి, మామూలు జింజర్ కాదు, ఇది మ్యాంగో జింజర్. మ్యాంగో వాసన వస్తుంటుంది కదా, మామిడల్లో అంటారు అది. అలాగే గ్రీన్ చిల్లీ, అలాగే కర్రీ లీవ్స్ అన్నీ వేసుకోవాలి. వేసి అవి కూడా ఫ్రై చేయాలి.
చూసారు కదా, అలా ఫ్రై అయ్యాక కొంచెం అందులో టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. నేను టర్మరిక్ పౌడర్తో పాటు కొంచెం ఇంగు కూడా వేసానండి. ఇంగు కొంచెం లాస్ట్లో వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అదండి మ్యాంగో జింజర్ అంటే, సేమ్ జింజర్ లాగే ఉంటుంది. చూసారు కదా, ఇలా పోపు బాగా వేగనివ్వాలి. ఈలోపు మనం డ్రైన్ చేసి పెట్టుకున్నాం కదా, అది బాగా డ్రైన్ అయిపోయేవాలి. పైన మనం ఐస్ వాటర్ వేస్తే కొంచెం ఫ్రై అంటే మనకి విడిపోతుంది తొందరగా, మనకు పొడపొడలాడుతూ వస్తుంది, ముద్దలా రాకుండా. అదిగో చూసారు కదా, అలాగా దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. మన కన్నాల కంచం ఉంటుంది కదా, అందులో వేసి డ్రైన్ చేసేసుకుంటే సులువుగా అయిపోద్ది. లేని వాళ్ళు వాటర్ చేసుకోవాలి వాటర్ని. చూసారు కదా, ఇలాగా డ్రైగా వస్తుంది. ఇప్పుడు మనం దాన్ని కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీని మీద లెమన్ పిండుకోవాలండి మనం. అవి లెమన్ కొంచెం ఎండిపోయాయి, సరిపడా లెమన్ పిండుకోవాలి. ఎండిపోయి కదా, కొంచెం రసం తక్కువే ఉంది.
పిక్కలు తీసేసుకోవాలండి, లేదంటే చేదు వస్తుంది. నేను పిండుకునేది ఉంది కానీ అర్జెంట్ లంచ్ టైం, అది పిల్లాడికి లంచ్ ప్రిపేర్ చేయాలి, స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి నేను గబగబా దీనిలో అయితేనే నేను తొందరగా అయిపోద్ది అనేసి చేసేసాను చేతితోటి అయితే. ఇలాగా పిండేసి పిక్కలు మటుకు లేకుండా చూసుకోండి, లేదంటే చిన్న చేదు వచ్చేస్తుంది. పిక్కలు ఒకటి ఏరేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా. టర్మరిక్ కూడా కొంచెం లైట్గానే వేసుకోవాలండి, అప్పుడే మంచి కలర్ వస్తుంది. టర్మరిక్ ఎక్కువైందంటే మరీ పిచ్చి ఎల్లో వచ్చేస్తుంది. కాబట్టి మనకి చిన్న ఎల్లో అంటే లెమన్ ఎల్లో టైప్ వచ్చేటట్టుగానే చేసుకుంటే బాగుంటుంది లెమన్ రైస్ ఎప్పుడు కూడా. అలా రావాలి అంటే టర్మరిక్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేయాలి. మరీ ఎక్కువ వేసామంటే మనకి పిచ్చిగా ఎల్లో కలర్ వస్తుంది. ఇది లెమన్ ఎల్లో కలర్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది కలరు, చూడ్డానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా, సేమియా పులిహోర రెడీ అయిపోయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా తెలిసిన వాళ్ళందరికీ కొంచెం సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you, thank you very much అండి. Thanks అండి. మా అబ్బాయి స్కూల్ టైం అయిపోతుంది, నేను లంచ్ ప్రిపేర్ చేయాలి. Bye bye bye.